పండగకి ఎక్కడికి వెళ్దాం అనే దానికి ఇప్పుడు సమాధానం జరిగింది. రాజమండ్రిలో మనం దండి మార్చ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ జనం చూస్తే పోటెత్తిపోతున్నారు. గత 3 రోజుల నుంచి కూడా రాజమండ్రి ఈ దండి మార్చ్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి ఇటు హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఇట్లా ఇతర ప్రాంతాల నుంచి రాజమండ్రి సంక్రాంతి పండుగకి వచ్చిన వాళ్ళంతా కూడా సందడిగా ఇక్కడ సెల్ఫీలు తీసుకుంటూ హడావుడి చేస్తున్న వాతావరణం నిజంగా రాజమండ్రిలో కొత్తదనాన్ని చూపిస్తుంది. మరికొన్ని ప్రాంతాలు చూద్దాం, అవి అక్కడ ఎలా ఉన్నారు, జనం ఎలా ఉన్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అని చూద్దాం. రాజమండ్రి కంబాల చెరువు ఎప్పుడూ మనం చూడలేదు. గతంలో ఎంత ఫ్లోటింగ్ చూడొచ్చు. ఇప్పుడు అంటే ఈ రోడ్డు అంతా కూడా మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇవాళ సంక్రాంతి కూడా కాదు, కనుమ అయినా కూడా ఎంత జనం. ఈ జనం వైపు ఒకసారి చూస్తే కనుక ఇక్కడ గేట్లు ఆల్రెడీ వేశారు. లోపలికి ఎవరు వెళ్ళనట్లేదు, అంటే లోపల ఫ్లో అంతా కూడా పూర్తిగా నిండిపోయింది. లోపల ప్రవేశానికి లైన్ మనం హైటెక్ బస్ స్టాండ్ వరకు జనం విపరీతంగా ఉన్నారు. రాజమండ్రిలో చూడదగ్గ ప్రాంతాలు ఏమీ లేవని గతంలో అనుకునే వాళ్ళం. అయితే గత 4 సంవత్సరాల్లో కేవలం ఇప్పుడు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు మార్గాని భరత్రామ్ ఎంటర్టైన్మెంట్ కి సంబంధించిన ప్రాజెక్ట్స్ కొన్ని టేకప్ చేశారు. రాజమండ్రి కంబాల చెరువు కావచ్చు, లేకపోతే మన హ్యాపీ స్ట్రీట్, ఈట్ స్ట్రీట్, పుష్కర్ ప్లాజా, ఇట్లా అనేక ప్రాంతాలన్నీ కూడా ఆయన ఒక ప్రాజెక్టుల కింద టేకప్ చేశారు. జనానికి ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు, టికెట్ల కోసం బారులు తీరి ఉన్నారు జనం. వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో ఈ అందాలు తిలకించడానికి వచ్చారు. కుటుంబ సభ్యులతో సహా అందరూ కూడా ఎంటర్టైన్మెంట్ ఆనందించడానికి ఇవన్నీ కూడా చేయడానికి ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ముఖ్యంగా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా రాజమండ్రిలో ఏమున్నాయి, కొత్తదనం ఏముంది అని చూడడానికి వస్తున్నారు. వీళ్ళంతా కూడా చాలా ఆనందపడుతున్నారు. ఇక్కడ ఈ ప్రాంతాలన్నీ చూసి మైమర్చిపోతున్నారు తమ కుటుంబ సభ్యులతో హ్యాపీగా. అంటే యాక్చువల్ గా ఒక సినిమాల వరకే రాజమండ్రి పరిమితమై ఉండేది. ఒక సినిమాలు చూసి ఆ పండుగల్లో ఆ ప్రాంతంలో ఎంజాయ్ చేసేవారు కుటుంబ సభ్యులతో. అయితే ఆ వాతావరణం నుంచి ఇప్పుడు చాలా చూడతగ్గ ప్రాంతాలు రాజమండ్రి సిటీకి ఏర్పడ్డాయి. ఒక కాస్మో కల్చర్ ని తీసుకురావాలని రాజమండ్రి ఎంపీ భరత్రామ్ చేసిన కృషి పండుగల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. ఈ జనం ఇక్కడ హైటెక్ బస్ స్టాండ్ దాకా లైన్లు లోపలికి వెళ్ళడానికి. ఈ లోపల ఉన్న జనం బయటకు వచ్చేదాకా వీళ్ళంతా కూడా వెళ్ళే పరిస్థితి లేదు. అయినా కానీ వెయిటింగ్. ఏదో చిరంజీవి సినిమా లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమా లేకపోతే క్రేజీ స్టార్లు ఎవరైనా మహేష్ బాబు సినిమాలకి ఎంత జనం ఉంటారో ఆ స్థాయిలో వచ్చారు. చూద్దాం మరికొన్ని ప్రాంతాలు. ఈటి స్ట్రీట్కి వెళ్దాం, అక్కడి నుంచి హ్యాపీ స్ట్రీట్కి వెళ్దాం, పుష్కర్ ప్లాజాకి వెళ్దాం, ఎట్లా ఉందో చూద్దాం. ఇంకా గోదావరి రూపురేఖలు కూడా, గోదావరి బండి రూపురేఖలు కూడా త్వరలో మారిపోతున్నాయి. ఇది ఏ స్థాయిలో జనం వీటిని ఆమోదిస్తారన్నది ఇప్పుడు చూస్తే, వాతావరణం చూస్తే తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఈటి స్ట్రీట్ లో ఉన్నాం. ఈటి స్ట్రీట్ లో కూడా చాలా పెద్ద ఎత్తున జనం, దండి మార్చ్ లో జనం. ఆ తర్వాత మన పుష్కర ప్లాజా, ఇప్పుడు మన కంబా చెరువు నుంచి ఇట్లా ఈటి స్ట్రీట్కి వచ్చాము. ఈటి స్ట్రీట్ లో చూస్తే రోజు వచ్చే జనం కన్నా రోజు కూడా చాలా పెద్ద ఎత్తున మొత్తం అందరూ కూడా ఫ్యామిలీస్ తో వస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున వీళ్ళంతా కూడా ఎంటర్టైన్ చేస్తారు. అందులో పండగ కావడంతో వీళ్ళంతా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ షాపులు చూడొచ్చు. ఈ షాపులన్నీ కూడా చక్కగా నిర్వహించబడుతున్నాయి. దాదాపు 33 షాపులు ఉన్నాయి. ఇటీవల పెద్ద వివాదం కూడా అయింది దీనికి సంబంధించి. రాజమండ్రి వాసులే కాదు, రాజమండ్రి చుట్టుపక్కల ఆ ఊర్ల నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, ఇట్లా బెంగళూరు, చెన్నై, ముంబై నుంచి కూడా వచ్చి బంధుమిత్రులు ఇంటికి రాజమండ్రి ప్రాంతంలో ఇక్కడ పుట్టి పెరిగి ఆ తర్వాత ఉద్యోగాల నిమిత్తం ఇతర దేశాలు, ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళంతా కూడా ఇప్పుడు పండుగని బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ వాతావరణం అంతా కూడా కోలాహలంగా ఎప్పుడు లేనంత సందడి నెలకొంది. ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తో ఎంపీ భరత్ చేసిన ప్రాజెక్ట్ అన్ని కూడా ఇక్కడ జనంతో కలకలాడుతున్న తీరు కనిపిస్తుంది. పండుగ కావడంతో మరింత ఎక్కువగా రాజకీయాలు పక్కన పెడితే కనుక ఖచ్చితంగా ఇట్లాంటి నీడ్స్ అవసరం. ఎందుకంటే వీళ్ళు ప్రత్యక్షంగా వీళ్ళు ఉపాధి పొందుతారు, ఇంకా పరోక్షంగా కూడా చాలా మంది ఉపాధి పొందుతారు. రాజమండ్రికి ఒక కాస్మో కల్చర్ వస్తుందనడంలో ఎలాంటి సందేహాలు లేదు. ఇప్పుడు మనం ఈట్ స్ట్రీట్ నుంచి హ్యాపీ స్ట్రీట్కి వెళ్దాం, అక్కడ ఎలా ఉంది. దానికి ముందు ఇక్కడ మన central jail point of Grand Trunk Road ఎదురుగా ఉన్న మన ఏదైతే అక్కడ ఏర్పాటు చేశారో వై జంక్షన్ లో ఏర్పాటు చేసిన వాటర్ ఫౌంటైన్స్ కానీ ఇవి చూసే ప్రయత్నం చేద్దాం. రాజమండ్రి వై జంక్షన్ దగ్గర ఉన్నాం. వై జంక్షన్ దగ్గర మనం చూడొచ్చు వాటర్ ఫౌంటైన్. దీన్ని చూసేందుకు ప్రత్యేకంగా పెద్ద ఎత్తున జనం తరలి వస్తున్నారు. నిత్యం కూడా ఇక్కడ జనం బాగానే వస్తున్నారు. ఈ సంక్రాంతి పండుగ సీజన్ లో మాత్రం విపరీతంగా అనేక ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఇప్పుడే మీకు గతంలో మనం ఎలాంటివి అయితే కనుక దుబాయ్ ఇలాంటి దేశాల్లో, ఆస్ట్రేలియా ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువ ఇట్లాంటి పాయింట్స్ మనం చూసే అవకాశం ఉండేది. అయితే ఆ తరహా వాతావరణం లేకపోతే ఆ తరహా ఫౌంటైన్స్ అన్ని కూడా ఇప్పుడు రాజమండ్రి లాంటి ఒక చిన్న సిటీకి చేకూర్చడంలో చాలా గొప్ప కృషి చేశారు ఇక్కడ ఉన్న అధికారులు కూడా. ముఖ్యంగా రాజమండ్రి కమిషనర్ దినేష్ కుమార్ కావచ్చు, కలెక్టర్ మాధవీలత వీరంతా కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి రాజమండ్రి రూపురేఖలు మార్చడంలో ఎంపీ భరత్రామ్తో కలిసి వీళ్ళంతా కూడా చక్కగా డిజైన్ చేశారు. ఊర్లో ఒక ఎంటర్టైన్మెంట్ స్పాట్స్ లేవు, వీటిని డెవలప్ చేయాలి. ఒక గోదావరి గట్టు కాకుండా మిగతా ప్రాంతాలన్నింటినీ కూడా ప్రాంతాల వారీగా డెవలప్ చేశారు. ఇప్పుడు గోదావరి గట్టు సుందరీకరణ పనులు కూడా ఇటీవల ఆదిమూలపు సురేష్ ప్రారంభించడం జరిగింది. డైరెక్ట్ రివర్ వ్యూ వచ్చేలాగా ఇక్కడ గోదావరి రివర్ బండ్ అంతా కూడా ప్లాన్ చేస్తున్నారు. చూడాలి అది కూడా ఎట్లా ఉంటుందో. ఇక్కడ నుంచి మనం హ్యాపీ స్ట్రీట్కి వెళ్దాం. ప్రస్తుతం హ్యాపీ స్ట్రీట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున జనం అంతా కూడా ఈ పండుగ సందర్భంగా వచ్చిన జనంతో కలకలాడుతుంది. రాజమండ్రి అందాలను తిలకించి అందరూ పులకిస్తున్న వాతావరణం కనిపిస్తుంది. చూడొచ్చు కొత్త అందాలు చూసేందుకు ఇక్కడ హ్యాపీ స్ట్రీట్ పార్క్ లో కూడా పెద్ద ఎత్తున జనం తమ కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా గడుపుతున్న వాతావరణం మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానం రూపురేఖలు సమూలంగా మారిపోయాయి. ఇక్కడ మారిన ఈ రూపురేఖలతో ఈ కొత్త సినిమాలన్నీ కూడా ప్రజెంట్ చేస్తున్నారు. పండుగల్లో వేలాది మంది జనం వచ్చి ఇక్కడ ఉంటారు. సుమారు 6 కోట్ల రూపాయలతో సుబ్రహ్మణ్య మైదానంలో యాంఫీ థియేటర్ ని తొలిసారిగా దక్షిణ భారతదేశంలో తొలిసారిగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగినట్టు చెప్పడం జరిగింది. ఇప్పుడు పండుగకు వచ్చిన వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉచితంగా సినిమాలు తిలకించే అవకాశం కూడా రాజమండ్రి ప్రజలకు ఏర్పడింది. ఇక్కడ పుష్కర్ ప్లాజాలో కూడా చూడొచ్చు. పుష్కర్ ప్లాజాలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా గ్యాదర్ అయ్యారు. ఫ్యామిలీతో కూడా అందరూ కూడా ఇక్కడ వచ్చి ఎంటర్టైన్ చేస్తున్న వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు, సెల్ఫీలు దిగుతున్నారు, ఫోటోలు చూడొచ్చు. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా ముఖ్యంగా మనకి ఈ రోడ్డు అంతా కూడా నిర్మానుష్యంగా ఉండి చాలా అసాంఘిక శక్తులు తిరిగిన ప్రాంతం ఇది. అలాంటిది ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పిల్లలతో ఆడుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, ఇట్లా రకరకాలన్నీ కూడా చేస్తున్నారు. చాలా చక్కని వాతావరణం ఏర్పడింది. ఇవన్నీ కూడా అక్కడ కూడా ఒక స్క్రీన్ ఏర్పాటు చేశారు. గతంలో చూడొచ్చు, మన వరల్డ్ కప్ జరిగినప్పుడు కూడా మనకి ఈ స్క్రీన్ మీద కూడా అవన్నీ సినిమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఇక్కడ సందడి వాతావరణం ఫుల్గా రష్గా అయిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. చక్కని వాతావరణం. ఇదివరకు ఈ railway station, Godavari railway station ఆనుకుని ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా చాలా దారుణమైన పరిస్థితి ఉండేది. పాములు తిరిగేవి. ఇట్లా వాతావరణం అంతా కూడా పూర్తిగా సమూలంగా మారిపోయింది. ఇదంతా కూడా ఎన్విరాన్మెంట్ మారిపోయింది. ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కొత్తదనం రాజమండ్రిలో సంతరించుకున్నారు.